Prakasam జిల్లా మార్కాపురం నియోజకవర్గం పొదిలిలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ అక్రమాలపై సీబీఐ చేత విచారణ చేయించాలని వైసీపీ బహిష్కృత నేత పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి పలు ఆరోపణలు చేశారు. పేదల ఆరోగ్యం కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన ఆరోగ్యశ్రీ పథకాన్ని పొదిలికి చెందిన ఓ డాక్టర్ భ్రష్టు పట్టిస్తున్నాడని అన్నారు. మార్కాపురం ఎమ్మెల్యే కందుల నాగార్జున రెడ్డి బంధు వైద్యశాలలో భారీ అక్రమాలు జరిగాయని తెలిపారు. కోట్లలో అవినీతి చేసినట్లు ఆరోపణలున్నాయని ప్రజలు చెప్తున్నా పట్టించుకోవటం లేదన్నారు. తాను చెప్పిందే వేదంగా ప్రభుత్వ పెద్దలు, అధికారులు నడుస్తారని చెప్పుకుంటూ అందరినీ బెదిరిస్తారని పేర్కొన్నారు. ఆ వైద్యశాల ఎం ప్యానల్మెంట్ను ఎవరైనా రద్దు చేయాలని ప్రయత్నిస్తే వారి అంతు చూస్తానని బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. మంగళగిరిలోని ఆరోగ్యశ్రీ ట్రస్ట్లో పీఎంయూ, IT, అలాగే సీఎంఓ, ఇతర అధికారులంతా తాను చెప్పిందే వేదంగా ఉంటారని, తన మాటను ఎవరైనా కాదని అడుగు ముందుకు వేస్తే వారిని వారి కుటుంబ సభ్యుల అంతు చూస్తానని భయపెడుతుండటంతో ప్రశ్నించేవారు కరువయ్యారని తెలిపారు. ఆరోగ్యశ్రీ ట్రస్ట్లో ఆపరేషన్ సీఈఓగా పనిచేస్తున్న అతని అవినీతిపై ప్రభుత్వం సమగ్ర విచారణ జరపాలని కోరారు. పొదిలిలో సొంత హాస్పిటల్ ఆరోగ్యశ్రీ ఎంపానల్మెంట్ పెట్టుకుని నెల నెల యాభై లక్షలకు పైగా ప్రజాధనాన్ని దోచుకుంటున్నారని చెప్పారు. ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేస్తున్న ఆ వైద్యశాల డాక్టర్పై చర్యలు తీసుకోవాలని పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి డిమాండ్ చేశారు.
ఇవాళ మార్కాపురం ఎమ్మెల్యే కుందూరు నాగార్జున రెడ్డి గారు ఎంత అత్యంత అవినీతిపరుడు, అతను అతను చేస్తున్నటువంటి అరాచకాలు, మరి భూ కబ్జాలు మొత్తం గతంలో పదమూడు వందల డెబ్బై ఆరు ఎకరాలు భూ కబ్జా చేశాడు ప్రభుత్వ భూములు అని చెప్పి నేను చెప్పడం జరిగింది. అలానే వాళ్ళ మామ ఉడుము శ్రీనివాసరెడ్డి, ఆయన కొడుకు, ఆయన సొంత బామర్ది ఉడుముల అశోక్ రెడ్డి డాక్టర్గా ఇతను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ నాలుగున్నర సంవత్సరంలో ఆ ప్రభుత్వం వచ్చిన వెంటనే అతనికి ఏమి ఇచ్చారండి, ఆరోగ్యశ్రీ ఈవోగా తన బామర్దికి పోస్ట్ ఇప్పించుకున్నాడు. ఆ బామర్ది ఏం చేశాడంటే, అతని అరాచకాలు ఎలా ఉన్నాయంటే వైద్య రంగంలో ఇదైతే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై ఐదు నెలల్లో, ఈ యాభై ఐదు నెలల్లో బయట రాపమని చెప్పండి, యాభై ఐదు నెలల్లో వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా ఈ ప్రభుత్వం, మా వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ గారు యాభై ఐదు లక్షల ఇరవై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు మందికి పేషెంట్లకి ఈ ప్రభుత్వం నిరుపేదలకు ఎంతోమందికి మరి పదకొండు వేల కోట్ల రూపాయలు, పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు నిధులు ఆరోగ్యశ్రీ ద్వారా మరి ఇంతమంది యాభై ఐదు లక్షల చిల్లర పేషెంట్లకి మరి ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఈ ప్రభుత్వం ఖర్చు పెడితే దీనిలో చేతివాటం ఈ ప్రభుత్వుడు ఉడుము అశోక్ రెడ్డి ఆరోగ్యశ్రీ సంబంధించిన ఈవో, ఇతను ఒక జూనియరు, జూనియర్ డాక్టర్, ప్రభుత్వం డాక్టర్ పెట్టాలి యాక్చువల్గా. కానీ ఎమ్మెల్యే గారు తన బామర్తిని పెట్టి ఎంత స్కామ్ చేశారంటే ఈ పదకొండు వేల కోట్లలో పది అక్షరాల పది పర్సెంట్ లెక్కన దానిలో వెయ్యి కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. వెయ్యి కోట్లలో ఎవరైతే ఉడుమల అశోక్ రెడ్డి ఒక ఒక వాటాదారుడు, రెండో వ్యక్తి సీఎం రిలీఫ్ ఫండ్లో ఉన్నటువంటి హరికృష్ణ, వీళ్ళిద్దరు కలిపి చేతివాటంతో ప్రభుత్వ ఖజానాకి ప్రభు ఈ పేద నిరుపేదలకు ఇచ్చినటువంటి ఆరోగ్యశ్రీ దానిలో చేతివాటం చూపించి ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ ఈ ఎన్విరాన్మెంట్ హాస్పిటల్స్ ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ మొత్తంలో రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది హాస్పిటల్స్ ఉన్నాయి. దానిలో అవి కాకుండా బెంగళూరు, చెన్నై, హైదరాబాదు ఇలాంటి మెట్రో నగరాల్లో రెండు వందల రెండు కార్పొరేట్ హాస్పిటల్ ఉంటే ఆ కార్పొరేట్ హాస్పిటల్లో కూడా చేతివాటం చూపించి ఈ దుర్మార్గులు ప్రతి నెల ఏదైతే వాళ్ళకి వచ్చే వాటా అక్షరాల పది నుంచి పదిహేను కోట్ల రూపాయలు ఈరోజు వాళ్ళు ప్రతి నెల ఈ యాభై నెలల్లో అక్షరాల ఏడు వందల కోట్ల రూపాయలు ఒక్క దానిలోనే వీళ్ళు స్కామ్ చేస్తున్నారు. దీని మీద కూడా ఈ ఎంక్వైరీ చేయాలా. వైఎస్ఆర్ ఆసరా ఈ పథకం పెట్టి గత నాలుగో సంవత్సరంలో ఈరోజు ఒక పేషెంట్కి ప్రభుత్వం వచ్చేసి రెండు వందల ఐదు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ప్రతిరోజు ఒక పేషెంట్కి డబ్బులు చెల్లిస్తుంది. అంటే నెలకి ఒక పేషెంట్కి ఐదు వేల రూపాయలు చెల్లిస్తుంది. ఐదు వేలు చెల్లిస్తుంటే ఎంతమంది చెల్లిస్తుంది? ఇరవై ఐదు లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై మంది పేషెంట్లకి ఐదు వేల రూపాయలు చొప్పున ఈ ప్రభుత్వం పదమూడు వందల పది కోట్ల రూపాయలు నిధులు మరి మంజూరు చేసి నిరుపేదలకి ఎవరైతే పేషెంట్లకి వైఎస్ఆర్ ఆసరా పథకం కింద ఈ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. దీనిలో కూడా చేతివాటం చూపించి ఈరోజు ప్రతి జిల్లాలో ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి, ఈ రాజీవ్ ఈ మన ఏదైతే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ జిల్లా కోఆర్డినేటర్లు వీళ్ళు టైప్ అయ్యి ఇతను ఏం చేస్తాడు, ఎంచక్క ఒక్కొక్క పేషెంటు దాదాపు ఇరవై ఐదు లక్షలు పది లక్షల పేషెంట్లు ఉండరు, వాళ్ళ డబ్బులన్నీ వీళ్ళు మొక్కేస్తారు. దీనిలో నూట యాభై కోట్లు వైఎస్ఆర్ ఆసరాలో అక్రమాలు జరిగినాయని ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన ఆధారాలతో సహా అన్ని ఇచ్చున్నాను. వీటి మీద ఎంక్వైరీ చేయమని కోరుతున్నాను. కరోనా టైంలో ఈ ప్రభుత్వుడు అప్పుడు ఉన్నటువంటి కరోనా జరిగినప్పుడు పేషెంట్లకి కూడా ఇంజక్షన్లు వేసాయి కానీ మరి హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు బిల్లులు కానీ ఒక్కో పేషెంట్కి రెండు మూడు లక్షల లెక్క అయితే అప్రూవల్ ఏదైతే ప్రీ అప్రూవల్ ప్రీ ఆథరేషన్ ఇవ్వాలా, ప్రీ ఆథరేషన్ ఎవరు ఇస్తారండి? ఆరోగ్యశ్రీ ఈవో ఇస్తాడు. ఇతను ఏం చేస్తాడంటే ఇవాళ ఒక పేషెంట్ చేరితే ఇవాళ వాడికి హాస్పిటల్లో బెడ్లు ఖాళీ లేవని చెప్పిస్తారు. ఎందుకురా అంటే ఆపరేషన్ చేయాలంటే పర్మిషన్ లేదు, ఫుల్ అయిపోయిందని చెప్తారు. ఏముండదు, ఖాళీలు ఉంటాయి. ఈ ప్రభుత్వం ఒకరోజు డిలే చేయడం వల్ల ఇటువంటి ఈ యాభై వేలు ఒక పేషెంట్ దగ్గర ఇతనికి లక్ష లక్షన్నర వసూలు చేస్తున్నారు హాస్పిటల్ వాళ్ళు. ఇతనికి ఆ ఉడుమల అశోక్ రెడ్డికి ఒక్కొక్క పేషెంట్ తరపున పెద్ద ఆపరేషన్లు అయితే ఒక లక్ష రూపాయలు, చిన్న చిన్న ఆపరేషన్లు కరోనా టైంలో పేషెంట్కి యాభై వేలు లెక్కన దానిలో అక్షరాల అతను ఒక్కడికే ఉడుమల అశోక్ రెడ్డికే ఐదు వందల కోట్ల రూపాయలు అక్రమాలకి ఈ పాల్పడ్డాడు. ఓన్లీ కరోనా టైంలో అయితే నూట పది కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. తర్వాత ఏదైతే మెయిన్గా ఈ Y S R Aarogyasri health care trust కింద ఎంపానల్మెంట్ గవర్నమెంట్ డాక్టర్లే నియమించాల.
ఈ ప్రభుత్వుడు దుర్మార్గుడు ఉడుము అశోక్ రెడ్డి ఆరోగ్యశ్రీ ఈవో ఏం చేస్తాడంటే ఎంత సిగ్గు లేకుండా ప్రభుత్వ డాక్టర్ని రెండు వందల మంది డాక్టర్ని ఈ వైఎస్ఆర్ హెల్త్ కేర్ ట్రస్ట్ కింద వాళ్ళని తీసుకొని ఈ దొంగ, ఎందుకంటే ఆయన తెచ్చిన ప్రైవేట్ వాళ్ళు కదా, గవర్నమెంట్ డాక్టర్లు తొందరగా అలా చేయరు అప్రూవల్ చేయాలంటే. ఈ ప్రీ ప్రీ ఆపరేషన్ ప్రీ చేయకుండా చేయాలంటే ఈ రెండు వందల మంది డాక్టర్ని వీళ్ళు సొంతగా వేసుకొని ఈ స్కాములకన్నీ తెరదించాడు. దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాల్సిందిగా నేను ముఖ్యమంత్రి గారిని మీడియా ద్వారా కోరుతున్నాను. ఏదైతే ఫైనల్గా ఈ డాక్టర్లు మొత్తం మీద కూడా ఇతను చేసిన స్కాములు కానీ చూస్తే ఉడుము ఉడుము శ్రీనివాసరెడ్డి హాస్పిటల్ పొదిల్లో కట్టారండి. హాస్పిటల్ మొత్తం కూడా కట్టిన కన్స్ట్రక్షన్ కూడా రైతు భరోసా కేంద్ర, రైతు భరోసా అంటే ఆర్బీకే అంటారు, రైతు భరోసా కేంద్రం కానీ, మరి సచివాలయాలు కట్టిన బిల్డింగ్లు కానీ, సిమెంట్ రోడ్లకు శాంక్షన్ అయిన వాటి కానీ, వాటి డబ్బులతో ఏదైతే వచ్చినాయో ఆ ఆ సంబంధించినటువంటి అధికారులు బెదిరించి ఒక్కొక్క ఆ ఆఫీస్ నుంచి వంద వంద సిమెంట్ బస్తాలు లెక్కన పదివేల సిమెంట్ బస్తాలతోటి అక్రమ డబ్బుతోటి ఆ ఉడుము శ్రీనివాసరెడ్డి హాస్పిటల్ కట్టడం జరిగింది. అలానే పోతే ఈరోజు ఆ ఉడుము శ్రీనివాసరెడ్డి హాస్పిటల్కి మరి పెట్టిన ఎమ్మట్లే నెల రోజుల్లోనే ఎలా వస్తుందండి ఆరోగ్యశ్రీ పర్మిషన్ ఎలా వస్తుందండి? యాభై పడకల హాస్పిటల్కి పర్మిషన్ వచ్చేస్తుంది. నెలకి యాభై లక్షలు, పేషెంట్లు పది లక్షలు అయితే నలభై లక్షలు వీళ్ళ ఖజానాలో పడిపోతాయి. ఎంత అంత సొంత హాస్పిటల్ కూడా ఇంత దుర్మార్గమా? మోజేష్ దర్శిలో ఉన్నటువంటి మోజేష్ ప్రైవేట్ హాస్పిటల్ నాలుగు కోట్లు బేరం చేసిన వాస్తవా కాదా? నీ ఫోన్ రికార్డు మొత్తం నా దగ్గర ఉన్నాయి. పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఉడుము శ్రీనివాసరెడ్డి నీ కొడుకు చేసిన అరాచకాలు కానీ మీరు చేసిన అరాచకాలు కానీ దాదాపు ఏడు వందల కోట్లు ఈరోజు ప్రభుత్వ ఖజానా ఈ ఆరోగ్యశ్రీ ద్వారా వచ్చినటువంటి మళ్ళీ నిధులు మళ్ళించి నీ జేబులు వేసుకున్నావు. నీ ముక్కు పిండి నీ వసూలు చేసి ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఎంత సొంత వారైనా ఎవరైనా సరే మరి నిష్పక్ష నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి ఈ డబ్బంతా మీ దగ్గర నుంచి నిధులు రా రాబట్టి ఖజానాకి ఇవ్వాలని నేను కోరుతున్నాను. అలానే మీరు కట్టినటువంటి చిన్న పొదిలి చిన్న చెరువు దగ్గర ఏడు ఎకరాలు మీ ఫామ్ హౌస్ కడుతున్నారు. ఆ ఫామ్ హౌస్ కానీ ఎక్కడొచ్చిన నిధులు, ఆ ఫామ్ హౌస్ మీరు పోయి అందరూ పోయి వీడియో తీయండి. దాదాపు నాలుగు కోట్లు పెట్టి కట్టాడు. ఎవరైనా డెబ్బై వేలు చేతగాడు నాలుగున్నర సంవత్సరంలో మరి ఇన్ని ఇన్ని ప్రైవేట్ హాస్పిటల్ కొన్నాడు. నా తెలిసిన రెండు హాస్పిటల్ కొన్నాడు. ఇంకా తెలియని ఎన్ని ఎన్ని హాస్పిటల్ కొన్నాడో, ఎన్ని కోట్లు మరి డైవర్ట్ చేశాడో. వాళ్ళ మామ వాళ్ళ నాన్నగారు దాదాపు నూట యాభై కోట్ల దాకా ఆ హైదరాబాదులో ఏదైతే రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఎవరైనా ఒక ముప్పై కోట్లు కావాలంటే వంద కోట్ల ఆస్తి వాళ్ళ పేరు మీద రాపించుకొని ముప్పై కోట్లు ఇచ్చేది. అంటే నూట యాభై కోట్లు డబ్బులు ఈ అక్రమ ఆస్తులు డబ్బులు తీసుకెళ్ళి రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేశాడు. దీని మీద కూడా అతని పరిపూర్ణంగా మొత్తం ఎంక్వైరీ చేసి నిధులు మొత్తం రాబట్టాలని ముఖ్యమంత్రిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.